అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను వీడియోలో జీడిపప్పు సేమియా ఉప్మా తయారు చేస్తానండి. తప్పకుండా వాచ్ చేయ వాచ్ చేయండి. Please subscribe my channel. ఓకేనండి, ఇప్పుడు వీడియో వీడియోలోకి వెళ్దాం. ముందుగా కళాయి పెట్టుకొని నూకని బాగా వేపాలండి. సేమియాలు కూడా వేపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో రెండు స్పూన్లు నూనె వేసి ఉప్మా పప్పులు వేసుకోండి. ఉప్మా పప్పులు బాగా వేగాక జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ, టమాటా వేసుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా బాగా వేగినాయండి. ఇందులో వాటర్ వేసుకోవాలి. ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత సేమియా వేసుకోవాలి. సేమియా కొంచెం ఉడికిన తర్వాత సూజీ రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోండి. ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఈలోగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉప్మా రెడీ అయ్యిందండి. ఇప్పుడు ఈ ఉప్మాని మనం చట్నీతో తినొచ్చండి, పంచదారతో కూడా తినొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching.